ముఖ్యమంత్రి జగన్కి పవన్ కళ్యాణ్ గారితో పోటీ పడాలనుకుంటున్నాడు. కొంచెం సినిమా పిచ్చి ఎక్కువైంది జగన్కి, అందుకే వ్యూహం యాత్ర టూ సినిమా తీశారు. యాత్ర టూ ఎంత అద్భుతంగా ఉందంటే ఫస్ట్ షోలోనే ఎవరు లేరు, ఒక అట్టర్ ఫ్లాప్. వాళ్ళ ఎమ్మెల్యేలు టికెట్ కొని డబ్బులు ఇచ్చి వెళ్ళి సినిమా చూడనంటే సొంత పార్టీ కార్యకర్తలే మాకొద్దురా బాబు అని చెప్పే పరిస్థితి ఈరోజు. ఈ యాత్ర టూ సినిమా తీసిన ప్రొడ్యూసర్ జగన్ దగ్గరికి ఈ మధ్యన వెళ్ళాడంట. వెళ్ళి, తమ్ముడు ఒక్క నిమిషం, తమ్ముడు ఒక్క నిమిషం కూర్చోది, అయిన తర్వాత నేను మాట వింటా, ఒక్క నిమిషం. యాత్ర టూ ప్రొడ్యూసర్ జగన్ దగ్గరికి వెళ్ళి డబ్బులంతా పోయింది, నన్ను మీరు ఆదుకోవాలంటే, అప్పుడు జగన్ అన్నాడు, నాకేం సంబంధం, నష్టం వస్తే నీదే బాధ్యత, బయటికి పోని మెడబట్టి బయటికి గెంటేశాడు. అప్పుడు ఆ యాత్ర టూ ప్రొడ్యూసర్ అంతిమ యాత్ర అని ఒక పోస్టర్ తయారు చేశాడు. ఆ పోస్టర్ పట్టుకుని జగన్ చూపించాడు, మీరు మాకు డబ్బులు ఇవ్వకపోతే అంతిమ యాత్ర సినిమా నేను తీస్తానని. ఆ ప్రొడ్యూసర్ గారికి చెప్తున్నా, మీరు తీయాల్సిన అవసరం లేదు, రెండే రెండు నెలల్లో జగన్ అంతిమ యాత్ర మొదలవుతుంది. ఎప్పుడైతే ఆ ప్రొడ్యూసర్ అది చెప్పాడో ఈయన భయపడిపోయి ఏదో ఒకటి చేయాలని ప్రభుత్వ భూమి హార్స్లీ హిల్స్లో అతి ఖరీదైన రెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఆ ప్రొడ్యూసర్కి ఈరోజు అప్పగిస్తాం జరిగింది. ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా, ఆ సినిమా తీయమని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్పలా, మీకోసం మీరు తీసుకున్నారు. మీకు వందల ఎకరాల భూములు ఉన్నాయి. హైదరాబాద్లో ఒక ప్యాలెస్ ఉంది, తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది, ఇడుపులపాయలో ప్యాలెస్ ఉంది, ఇప్పుడు ఏకంగా విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ ఉంది. ఆ ప్యాలెస్ సంబంధించిన రెండు ఎకరాల భూమి ఇవ్వ ఇవ్వచ్చు కదా, ఇవ్వలేదు. ప్రజాధనాన్ని ఈరోజు లూటీ చేస్తున్న వ్యక్తి జగన్.